నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. జగ్గంపేట మండలంలో రాజపూడి నుండి మన్యవారిపాలెం వెళ్లే రోడ్డును బుధవారం జనసేన పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పరిశీలించారు. ఈ రహదారి అధ్వానంగా తయారవడంతో కూటమి ప్రభుత్వం వచ్చాక రోడ్డు పనులు ప్రారంభించారు. అయితే పనులు ప్రారంభించి రెండు నెలలు గడుస్తున్నా పూర్తి చేయకపోవడంపై ఆయా గ్రామస్తులు ఈ విషయాన్ని జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన పరిశీలించారు. ఈ రోడ్డు పనులను మండల స్థాయి అధికారులు పట్టించుకోకపోవడం, కాంట్రాక్టర్ నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడంతో పనులు మధ్యలోనే నిలిచిపోయాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. రోడ్డు నిర్మాణంలో భాగంగా రాళ్లు లేచిపోవడంతో ఆ రహదారిపై ప్రయాణించడానికి నానా అవస్థలు పడుతున్నామని ఆ గ్రామస్తులు తుమ్మలపల్లి రమేష్ ముందు వాపోయారు. దీనిపై తుమ్మలపల్లి రమేష్ వెంటనే పంచాయతీరాజ్ ఉన్నతాధికారులతో మాట్లాడారు. తక్షణం మండల స్థాయి అధికారులు ఈ రోడ్డు నిర్మాణంపై దృష్టి సారించి త్వరితగతిన పనులు పూర్తయ్యేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో గండికోట శ్రీను, మారోతి సూర్యచంద్రం, కానాటి శ్రీను, అప్పన్న, బొడ్డు అప్పలరాజు, మొగులు ఏసు, నెమ్మది నరసింహమూర్తి, కండ్రపు ప్రసాదు, నక్కా వెంకన్న, గొంతున రాంబాబు, మాదారపు వీరబాబు, రాజనాల శ్రీను పాల్గొన్నారు.
మరి సీతారాంపురం రోడ్డు ఇలా గొలికి గొలుకుతుంటే ఏసీ చేసుకుంటా పోతున్నారు శుభ్రంగా. మరి సీతారాంపురం వస్తే వాళ్ళు చుట్టాలు కదా, కాంట్రాక్ట్ చుట్టాలు ఎక్కువ ఉన్నారు కదా.
అది అయిపోయింది అలాగా, అదే అది కూడా అయిపోయింది కదండి. అలాగా మంజేరిపల్లి నుంచి అలాగా. గొల్లపురం.
పక్కన రారు ఇలాగా.
దీని మీద ఆ రోడ్డు.